ఈరోజు మన చందమామ కథల్లో మత్స్యకన్య అనే కథ విందాం. కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వద్దాం. ఒకనాటి సాయంకాలం వేళ ధవళగిరి రాజు వీరవర్మ ఉద్యానవనంలో విహరిస్తూ ఉండగా భటుడొకడు ఆయన దగ్గరికి వచ్చి, మహారాజా, మీ దర్శనం కోసం బెస్తవాడొకడు వచ్చాడు అని చెప్పాడు. బెస్తవాడా? వాణ్ణి రేపు సభకు రమ్మను అన్నాడు వీరవర్మ. భటుడు వెళ్ళిపోయి కొంచెం సేపటికి తిరిగి వచ్చి తమతో ఒక అతి ముఖ్య విషయం చెప్పి వెళ్ళిపోతాడట. ఇందుకోసం ఒక మారుమూల పల్లె నుండి రెండు రోజుల పాటు అష్టకష్టాలు పడి నడిచి వచ్చాడట అన్నాడు. సరే, వాణ్ణి తీసుకురా అన్నాడు వీరవర్మ విసుక్కుంటూ. కొద్దిసేపు తర్వాత ఒక పాతికేళ్ల బెస్త యువకుడు వీరవర్మ దగ్గరికి వచ్చి వినయంగా వచ్చి నమస్కరించి, నా పేరు సింహాచలం మహారాజా అన్నాడు. వీరవర్మ వాడికేసి పరీక్షగా చూస్తూ, ఒరే, నీ పేరు సింహాచలం కాక గరుడాచలమైనా వచ్చే ముప్పేమీ ఉండదు. నీ పేరు చెప్పేందుకా నా దర్శనం కోరావు అన్నాడు. మన్నించండి మహారాజా, అతి రహస్య విషయం. మా ఊరి పక్క సముద్రంలో మత్స్యకన్య ఉన్నది అన్నాడు సింహాచలం. మత్స్యకన్య అంటూ వీరవర్మ ఆశ్చర్యపోయాడు. అవును మహారాజా, ఆ మత్స్యకన్య లోకంలో ఏం జరుగుతున్నదో చెప్పగలదట అని జవాబిచ్చాడు సింహాచలం. ఏమిటేమిటి, మత్స్యకన్య నీతో మాట్లాడడం కూడా జరిగిందా? సరే, ఆ మత్స్యకన్య ఎలా ఉంటుంది, ఏం మాట్లాడింది అని అడిగాడు వీరవర్మ ఎంతో కుతూహలంగా. సింహాచలం ఇలా చెప్పాడు. రెండు రోజుల క్రితం అతడు భోజనం చేసి మధ్యాహ్నం వేళ పడవలో సముద్రం మీదికి బయలుదేరాడట. ఆ సమయంలో తీరంలో ఉన్న సరుగుడు చెట్ల వైపు నుండి కిలకిలమన్న నవ్వు వినిపించింది. సింహాచలం అటు వెళ్ళి చూడగా నడుం వరకు స్త్రీ ఆకారం, దిగువన చేప ఆకారంతో ఉన్న మత్స్యకన్య కనిపించింది. ఆమె సింహాచలాన్ని చూసి, ప్రపంచమంతా ఈ వైపున ఉంటే నువ్వు సముద్రంలోకి పోయి తెలుసుకునేదేముంది అని అడిగింది. సింహాచలం మత్స్యకన్య వింత రూపం చూసి ఆశ్చర్యపోతూ, ఈ వైపున ఉన్న ప్రపంచంలో బతకడానికి నాకు ఆ వైపున ఉన్న సముద్రమే దిక్కు. అయినా సముద్రంలో బతికే నీకు నేలపై బతికే మనుషుల పాట్లేం తెలుసు అన్నాడు. దానికి మత్స్యకన్య కిలకిలమంటూ నవ్వి, నేను సముద్రంలో ఉన్నా ప్రపంచంలో ఏ మూల ఏం జరుగుతున్నదో కళ్లకు కట్టినట్లు కనిపిస్తుంది అన్నది.
అలాగే అయితే ఈ క్షణంలో మా రాజు వీరవర్మ గారు ఏం చేస్తున్నారో చెప్పు అని అడిగాడు సింహాచలం. మత్స్యకన్య ఒక క్షణకాలం కళ్ళు మూసుకుని తెరిచి, ఇప్పుడు మీ రాజుగారు రాణిని పాయసం మారు వడ్డించమంటున్నాడు అన్నది. వస్తా, ఇప్పుడు నువ్వు చెప్పిన దానికి రుజువేమిటి అని సింహాచలం చేపలు పట్టేందుకు సముద్రంలోకి వెళ్ళిపోయాడు. అతడు రాత్రి పొద్దుపోయి తిరిగి వచ్చేసరికి మత్స్యకన్య అక్కడే ఉన్నది. ఆమె సింహాచలంతో, ఇప్పుడు మీ రాజుగారు రాణి వడ్డించబోయిన లేడి మాంసం వద్దంటున్నారు. చూడబోతే మీ రాజుగారికి తిండి గొడవ తప్ప మరేం పట్టినట్టు లేదు అంటూ సముద్రంలోకి వెళ్ళిపోయింది. సింహాచలానికి ఆ రాత్రి మత్స్యకన్యను గురించిన ఆలోచనలతో నిద్ర పట్టలేదు. ఆమె చెప్పే సమాచారం తనకు ఉపయోగించకపోయినా రాజుగారికి ఉపయోగించగలదన్న నమ్మకం అతడికి కలిగింది. శత్రురాజుల వ్యూహాలు, దేశద్రోహుల కుట్రలు ఇలా ఎన్నో ముందుగానే తెలుసుకుంటే రాజ్యానికి ఎంతో క్షేమంగా ఉంటుంది. సింహాచలం ఇలా ఆలోచించి సరి అయిన కాలిబాట కూడా లేని తన పల్లె నుండి ఎంతో శ్రమపడి రాజధానికి వచ్చాడు. సింహాచలం చెప్పింది విన్న వీరవర్మకు ఎక్కడ లేని ఆశ్చర్యం కలిగింది. ఆయన భోజనం చేసేటప్పుడు ఆ గదిలో రాణి తప్ప మరెవ్వరూ ఉండరు. తను రాణిని పాయసం మారు వడ్డించమనడం, లేడి మాంసం వద్దనడం నిజం. ఆ మత్స్యకన్య గొప్ప దివ్యశక్తులు గలదై ఉండాలి. వీరవర్మ ఇలా ఆలోచిస్తున్నంతలో సింహాచలం ఆయనకు మరొక్కసారి నమస్కరించి, నాకు సెలవిప్పించండి మహారాజా అన్నాడు. సరే వెళ్ళు, నేను రేపు బయలుదేరి మీ ఊరు వస్తున్నాను అని చెప్పి వీరవర్మ తన సేవకుణ్ణి పిలిచి అతడికి నూరు వరహాలు ఇప్పించి పంపేశాడు. మర్నాడు వీరవర్మ ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు జరిగాయి. కొందరు సైనికులు సింహాచలం ఉండే ఊరుకు వెళ్ళి రాజు రాణీల కోసం సరుగుడు తోటలో గుడారాలు నిర్మించారు. మరికొందరు రాజధాని నుండి ఆ కుగ్రామానికి రథం, సంబారాలతో ఉండే బళ్ళు పోయేందుకు చక్కని బాట ఏర్పాటు చేశారు. వీరవర్మ రాణితో సాయంకాలం వేళకు ఆ ఊరు చేరాడు. సింహాచలం ఆయనకు మత్స్యకన్యను తాను చూసిన ప్రదేశం దగ్గరికి తీసుకుపోయి, మహారాజా, ఇక్కడే నేను ఆమెతో మాట్లాడింది అని చెప్పాడు. అయితే ఆ పగలు గాని రాత్రి వెన్నెలలో గాని మత్స్యకన్య వీరవర్మకు కనిపించలేదు. అయినా పిండారబోసినట్లున్న వెన్నెలలో చల్లని సముద్రపు వాతావరణంలో వాళ్లకు కాలం హాయిగా గడిచిపోయింది. ఇలా నాలుగు రోజులు గడిచినా వీరవర్మకు మత్స్యకన్య కనిపించలేదు. ఆయన నిరుత్సాహపడి ఇక రాజధానికి బయలుదేరనున్నంతలో సింహాచలం ఆయనను ఒంటరిగా కలుసుకుని, నన్ను క్షమిస్తానంటే ఒక నిజం చెబుతాను మహారాజా అన్నాడు. నిజమా, ఏమిటది అని అడిగాడు వీరవర్మ.
మత్స్యకన్య అంటూ లేదు, అంతా నా కల్పన అన్నాడు సింహాచలం. వీరవర్మ ఆశ్చర్యపోయి, ఇంత పెద్ద కట్టు కదా ఎందుకు కల్పించావు అని ప్రశ్నించాడు. దానికి సింహాచలం ఇలా చెప్పాడు. అంతఃపురంలో రాణిగారి దగ్గర పనిచేసే లవంగి అనే దాసి పిల్లది సింహాచలం ఊరే. ఆమె అతడికి దగ్గర బంధువు కూడా. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ వివాహానికి ఏనాడో సమ్మతించారు. అయితే లవంగి తండ్రి ఉన్న ఊళ్ళో జరుగుబాటు లేక రాజధాని చేరి ఏదో చిన్న వ్యాపారం చేస్తున్నాడు. లవంగి అంతఃపురంలో పనికి కుదిరింది. వాళ్ళిద్దరి వివాహం మరొక రెండు వారాల్లో జరగబోతున్నది. ఏమాత్రం ప్రయాణ సౌకర్యం లేని అత్తవారి ఊరు నుండి రాజధానిలో ఉన్న తల్లిదండ్రులను చూసేందుకు రావాలంటే ఎంతో శ్రమపడవలసి వస్తుందని లవంగికి బెంగ పట్టుకున్నది. రాజుగారు ఒకసారి మన ఊరుకు వస్తే ఆ తర్వాత మన ఊరు నుండి రాజధానికి చక్కని మార్గం ఏర్పడిపోతుంది అన్నాడు సింహాచలం. ఆ మాట నిజమే, కానీ రాజుగారు ఆ మారుమూల పల్లెకు ఎందుకు వస్తారు అని అడిగింది లవంగి. సింహాచలం ఆ రోజంతా ఆలోచించి ఈ మత్స్యకన్య పథకం తయారు చేశాడు. వీరవర్మ సింహాచలం చెప్పిందంతా విని నవ్వి, నేను మహారాణిని పాయసం మారు వడ్డించమనడం, లేడి మాంసం వద్దనడం, ఈ సంగతి నీకెలా తెలిసింది అని అడిగాడు. ఏదో మాటల సందర్భంలో మహారాణి గారు ఈ సంగతి లవంగితో అన్నది. లవంగి నుండి ఈ వివరం తెలుసుకున్నాకే నేను మత్స్యకన్య పథకం గురించి ఆలోచించాను. మహారాజా, మీ రాకతో మా ఊరు స్వరూపమే మారిపోయింది. రాజధాని నుండి మా ఊరుకు చక్కని బాట ఏర్పడింది. లవంగి కావాలనుకున్నప్పుడు బాడుగ బండిలో పోయి రాజధానిలో ఉన్న తల్లిదండ్రులను చూసి రాగలదు అన్నాడు సింహాచలం. వీరవర్మ ఒకటి రెండు క్షణాలు మౌనంగా ఊరుకుని, ఒరే, నీ కాబోయే భార్యతో చేరి చాలా పెద్ద నాటకమే ఆడావు. అయితే ఇందువల్ల నాకొక సత్యం తెలిసి వచ్చింది. రాజు దేశం అన్ని మూలలా పర్యటిస్తే తప్ప ప్రజల ఇబ్బందులు తెలుసుకోలేడు. ఇక నుండి సంవత్సరంలో కనీసం నెల రోజుల పాటు దేశ పర్యటన చేస్తాను అని మెడలో నుండి హారం తీసి సింహాచలానికి ఇస్తూ, ఇది నీకు లవంగికి మా పెళ్లి బహుమతి అన్నాడు. మత్స్యకన్య పేరుతో తను ఆడిన కపట నాటకం రాజుకు కోపం తెప్పిస్తుందేమో అన్న శంకతో ఉన్న సింహాచలం ఆయన ఇచ్చిన బహుమతి తీసుకుని పరమానందం చెందాడు.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? బాగుంది కదూ? నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ బంధువులకు స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.